మీకు చలేస్తుందని.
స్కూల్.
హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య.
వంకాయ పులుసు. అయ్యా అయ్యా, చిన్న శారదలా ఉన్నావు నువ్వు కదా,
లాస్ట్ వీడియోలో అందంగా పోలీసులా రెడీ అయ్యి వెళ్ళాడు కదా, ఈరోజు మంచిగా టీచర్లా రెడీ అయ్యి వెళ్తున్నాడు.
నాకులాగే ఉన్నావు మీ.
అయితే నేను ఈ వీడియో కూడా తీసి చాలా రోజులు అయిపోయింది. అప్పుడు ఒక టూ త్రీ డేస్ విపరీతంగా వర్షాలు పడ్డాయన్నమాట. దానికి కింద లాన్ అంతా తడిచిపోయి ఎంత అందంగా ఉందో చూడండి.
టీచర్ ఏమైంది టీచర్ అలా ఉన్నారు?
ఇక్కడైతే మా వాడు చలి కొనుక్కుతున్నాడు అనమాట.
ఏమైంది? చలేస్తుందా సార్? మరి స్కూల్కి ఎందుకు సార్ ఈరోజు? స్కూల్ రాకపోతే మిస్ తిడతారా?
ఇంత చలిలో స్కూల్ పెట్టారంట, ఈ సార్ రాకపోతే వాళ్ళ మిస్ తిడతారంట. అందుకని ఇంత వర్షంలో వణుక్కుంటూ స్కూల్కి వెళ్తున్నాడు. మా వాడిని దింపడానికి మాత్రం అందరూ కలిసి వెళ్తామండి. ఇక్కడ మా క్లబ్ హౌస్ దగ్గరే బయట ఇలా అంబ్రెల్లాస్ అవి బయట పెట్టేసి ఇంకా వాడిని దింపడానికి అయితే వెళ్తున్నాము.
అలా అనాలి మిస్ లేకపోతే అంటావా?
ఏమని చెప్
నొక్కలేదండి బాబు ఎవరు.
అందరూ హడావుడిగా లిఫ్ట్ ఎక్కేసి నెంబర్ నొక్కకుండా నుంచున్నాము.
బాయ్ నాన్న.
బాయ్ నానా.
చెప్పు మిస్కి.
అయితే పిల్లలందరూ ఇంత అందంగా రెడీ అయినప్పుడు మాత్రం మ్యాక్సిమం నేను కూడా లోపలికి వెళ్ళి కొన్ని ఫొటోస్ are videos అవి తీసుకుంటూ ఉంటాను, వాళ్ళ పర్మిషన్ తీసుకుని. వర్షంగా ఉండటం వల్ల ఇంకా పిల్లలు ఎవరు రాలేదన్నమాట. ఇదంతా కూడా స్కూల్ లోపల చాలా కొద్దిమంది వచ్చారండి, ఇంకా పూర్తిగా రాలేదు.
మాస్టారు
అయితే నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఈలోపు అవి ఇవి చూపిస్తున్నాడు అనమాట ఆర్యన్.
బాగుందిరా.
అక్కడ వాళ్ళ మిస్ ఒకరు వచ్చి అక్కడ కంప్లీట్గా ఆల్ఫాబెట్స్ అన్నీ మీ మమ్మీకి చెప్పు నాన్న అన్నారు. అందుకని చెప్పి ఏ అంటే apple, B for ball, C for cat, మొత్తం జెడ్ వరకు అన్నీ చెప్పుకొచ్చాడు.
నేను వెళ్ళాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి వీళ్ళందరూ వచ్చారండి. చూడండి అసలు ఎంత అందంగా రెడీ అయ్యారో. పిల్లలందరూ కూడా ఇవాళ స్కూల్ టీచర్స్ లాగనమాట. అవన్నీ అప్పుడు పోస్ట్ చేయడం కుదరక ఇంకా లీజర్గా ఈ టైంలో ఒక్కొక్కటిగా పోస్ట్ చేసుకుంటున్నాను. సరదాగా వీళ్ళందరికీ ఇలా కాసేపు వీడియోస్ అవి తీసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. చాలాసేపు అయిపోయింది కదా, మంచిగా వర్షం పడింది ఆ రోజంతా. ఇవన్నీ కూడా నేను ఎప్పుడో ఎడిట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ అవి ఇచ్చి అండ్ కంప్లీట్ ఎడిటింగ్ అవ్వక ఇంకా నేను పోస్ట్ చేయలేదన్నమాట ఈ వీడియోస్ అవి. ఇదంతా మాకు మా కమ్యూనిటీలో కింద లాన్ అనమాట. అటువైపు బీ బ్లాక్ అండి. బీ బ్లాక్ నుంచి ఇక్కడ మాకు ఏ బ్లాక్ దగ్గర ఉంటుంది క్లబ్ హౌస్ అన్నది. ఆర్యన్ వాళ్ళకి ఆ క్లబ్ హౌస్లోనే స్కూల్ కాబట్టి సరదాగా అలా కాసేపు వంట దింపేసి అప్పుడప్పుడు ఇక్కడ కూర్చుంటాను, లేదంటే ఇంకా వంట లేట్ అవుతుంది అంటే ఇంటికి వెళ్ళిపోతాను. ఈరోజైతే అచ్చంగా నేను మా గోదావరి స్టైల్లో చేపల పులుసు అయితే చేయబోతున్నాను. దానికోసం ఫస్ట్ ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. దాంట్లోకి ఒక పది లవంగాలు తీసుకోండి. అలాగే ఒక ఇంచ్ దాల్చిన చెక్క తీసుకోండి. అలాగే ఒక రెండు యాలక్కాయలు తీసుకోండి. అలాగే ఒక స్పూను షాజీరా తీసుకోండి. అండ్ లాస్ట్గా మనకి ఒక రెండు స్పూన్లు ధనియాల జీలకర్ర పొడి కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా అండి. నేను ఇక్కడ నాలుగు పెద్ద పాయలు తీసుకున్నాను ఆనియన్స్. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఫస్ట్ ఆ మసాలాలన్నీ మనం మిక్సీ చేసుకుంటే బాగా మెత్తగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ అలా మిక్సీ చేసుకున్నాను అనమాట. ఫిష్ పులుసులోకి మనకి మసాలా రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇలా ఒక కడాయి తీసుకుని దాంట్లోకి సరిపడా ఆయిల్ తీసుకోండి. మనకి ఫిష్ పులుసులోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుని తర్వాత ముందుగా తయారు చేసుకున్న ఈ ఆనియన్ మసాలా ఉంది కదా, మొత్తం ఆ మసాలా అంతా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత ఒకసారి ఇదంతా మళ్ళీ మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మూత పెట్టి సిమ్లో మగ్గపెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు మగ్గించుకోవటం వల్ల మనకి ఆ పచ్చివాసన అన్నది పోతుంది. ఆ తర్వాత ఇలా మూత తీసాక ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసి బాగా కలుపుకున్నాక దాంట్లోకి ఒక రెండు స్పూన్లు పచ్చికారం కూడా తీసుకోండి. ఇక్కడ మసాలా కారం కంటే పచ్చికారమే మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా ఆయిల్ తగ్గినట్టు అనిపించింది అండి, అందుకని చెప్పేసి నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్. ఇక్కడ ఇక్కడ ఇలా మసాలా అంతా బాగా మగ్గిపోయాక ఇంకా కట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం దీంట్లోకి ఒకవేళ బొచ్చు అయినా కొరమేనైనా ఇంకేదైనా సరే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ వంజరం అనే ఫిష్ తీసుకున్నాను. దీనికి కూడా కొరమేన్ లాగే ఒక సింగిల్ ముళ్ళు ఉంటుందన్నమాట, పెద్దది. ఈ ఫిష్ యాడ్ చేసుకున్నాక చాలా జాగ్రత్తగా పైకి కిందకి తిప్పుకోవాలండి, లేదంటే ముక్కలు ఇరిగిపోతాయి. గరిట అది కూడా ఫిష్కి గట్టిగా తగలకుండా కింద నుంచి బాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను నానబెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు అంతా కూడా నేను ఈ టైంలో యాడ్ చేసేసుకున్నాను. మనం ఇక్కడ చింతపండు పులుసు యాడ్ చేశాక సిమ్లో పెట్టుకుని మెల్లిగా కలుపుకోవాలి. ఫిష్ యాడ్ చేశాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేయాలండి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఇలాగా మనం కొత్తిమీర వేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మరగనిస్తే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ టైంలో మనకి ఉప్పు కారం అలాగే చింతపండు పులుసు ఎక్కువ తక్కువలో ఏమన్నా ఉంటే మనం సెట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అనిపించి ఇంకొక అర స్పూన్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. నేను ఇందాక చెప్పలేదు కదా, నాకు ఇక్కడ పది చేప ముక్కలు వచ్చాయండి కరెక్ట్గా. కేజీ లెక్కలో అయితే నాకు సరిగ్గా గుర్తులేదు, ఎందుకంటే నేను సగం ఫ్రై కానీ వదిలేసాను అనమాట పక్కన. ఎగ్జాక్ట్ కొలతలతో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండే మా godarolla చేప పులుసు రెడీ. ఎప్పుడైనా సరే చేపల పులుసు చేసిన పూట కంటే ఆ సాయంత్రానికో ఆ నెక్స్ట్ డేకో చాలా బాగుంటుంది అంటారు. నిజంగానేనండి, అలాగే చాలా బాగుంటుంది. ఇంకా సాయంత్రం అయితే ఇలాగా అమ్మ నేను కలిసి కిందకి వెళ్ళాము వాకింగ్కి. ఎంత క్లౌడీగా ఉందో చూడండి మొత్తం క్లైమేట్ అంతా. సీజన్స్తో సంబంధం లేకుండా వర్షాలు పడుతున్నాయి కదా, అలాగే ఎండలు కూడా బాగా మాడిపోతున్నాయి. ఇదండి వాళ్ళ వీడియో. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. See you all in the next video. Until then, take care.